హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజైతే మా ఇంట్లో అందరి ఫేవరెట్ అయిన minaparotti మా స్టైల్లో చూపిస్తున్నాను. సాటర్డే వస్తే మా ఇంట్లో minaparotti కంపల్సరీ ఉంటుందండి. ఈ minaparottiki మా ఇంట్లో ఫస్ట్ అయితే ఒక టమాటా చట్నీ అలవాటు ఉండేది. నేను ఒకరోజు బాగుంటుంది కదా అని కొబ్బరి చట్నీ కూడా చేశాను. రెండు చట్నీలు చేశాను. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా బాగా నచ్చింది. ఇంకా ఎప్పుడు చేసినా కూడా రెండు చట్నీలు అలవాటు అయిపోయాయి. ఈ minaparotti కోసం రెండు కప్పులు మినపగుళ్ళని సిక్స్ అవర్స్ లేదంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టి వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి గ్రైండర్లో వేసి మెత్తగా నలిగేలా గ్రైండ్ చేసుకున్నాను. సాయంత్రం నైట్ డిన్నర్లోకి చేస్తామన్నప్పుడు మధ్యాహ్నమే నానబెట్టి ఉంచుకుంటున్నాను. ఇడ్లీ పిండికి ఎలా గ్రైండ్ చేసుకుంటున్నామో అలాగే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిలో ఒక కప్పుకి ఒకటిన్నర కప్పుల చొప్పున బియ్యం రవ్వ వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో కారం కోసం ఈ తాలింపు వేసి తాలింపుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో వేసుకోవాలి. తాలింపు కోసం ఒక వెడల్పాటి ప్యాన్లో ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, మినపగుళ్ళు వేసి కొంచెం వేగాక ఎండుమిర్చి, ఇంగువ కూడా మంచి స్మెల్ కోసం బాగుంటుంది. ఇంగువ కూడా వేసి తాలింపు వేసి మనం గ్రైండ్ చేసుకున్న మినప పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలి. తాలింపు బాగా వేగాలండి. ఈ తాలింపు అంతా కూడాను మనం గ్రైండ్ చేసుకొని బియ్యం నొక్క కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్లో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం తురుము కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ కొంతమంది ఏంటంటే ఇలా తాలింపు వేసి కలుపుకోవడం కాకుండా చిన్న మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని ఈ మే మా ఇడ్లీ ఈ ఇడ్లీ పిండి బ్యాటర్లోనైనా కలిపేసి చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. మా అమ్మ వాళ్ళైతే గ్రై పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ చేసి దాన్ని మినప ముద్దలో వేసుకొని కలుపుకుంటారు. మా అత్తయ్య వాళ్ళైతే ఇలా పచ్చిమిర్చి అని తాలింపు వేసి అది కలుపుకుంటారు. ఎలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకున్న ప్యాన్లోనే మరి కొంచెం ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని వేసి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ నుంచి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. పలచగా వేసుకుంటారు కొంతమంది, మేమైతే లావుగానే వేసుకుంటాం. మళ్ళీ బ్యాక్ సైడ్ కొంతమంది కుక్ చేసుకుంటారు, బ్యాక్ సైడ్ కుక్ చేయట్లేదు మేమైతే. కొంతమంది గ్లాస్లో వాటర్ వేసి మిడిల్లో ఉంచుతారు, దానివల్ల అన్ని వైపులా బాగా బాయిల్ అవుతుందని. నాకైతే అవసరం లేదనిపించింది, ఎప్పుడు ఇలానే చేసుకుంటాం. అన్ని వైపులా బాగా కుక్ అయిపోతుంది. టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని థర్టీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మనం ఇలా ఒక అట్ల కాడని కానీ ఒక నైఫ్ని కానీ పెట్టి చూస్తే దానికి ఏమీ అంటుకోకుండా వచ్చింది చూసారా. ఇలా ఉంటే కుక్ అయిపోయినట్టేని. వీటిని కొంచెం చిన్న పీసులుగా కట్ చేసుకొని వేడిగా ఉన్నా పర్లేదు, తర్వాత అయినా బాగుంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. మేము ఎప్పుడు ఇదే స్టైల్లో చేస్తాము, మా ఇంట్లో అందరి ఫేవరెట్. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Thank you. Subscribe please.